గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో గుంటూరు సిటీ మనం చూస్తున్నాం. పెద్దదైన గుంటూరు మెయిన్ రోడ్డు ఇది. ఇటువైపుగా అరండల్పేట, అటువైపుగా బ్రాడీపేట మనం చూడవచ్చు. లాడ్జ్ సెంటర్ నుంచి నేరుగా ఇటు వెళ్తే ఎడం చేయి వైపు అరండల్పేట, కుడివైపు బ్రాడీపేట. వర్తక వాణిజ్యాలు ఎక్కువగా ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంటాయన్నమాట. ప్రధాన కూడలి గుంటూరు నగరానికి వెన్నెముకగా ఉండే ఈ లైను ఎంతో పెద్ద లైన్ అని చెప్పొచ్చు. వర్తక వాణిజ్యాల కోసం ప్రతినిత్యం సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ నగరానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇదే లైన్లో అన్ని రకాల వ్యాపారాలు మనం చూడవచ్చు అన్నమాట. గుంటూరు సిటీ మెయిన్ రోడ్డు అన్నమాట ఇది. ఇటు నుంచి దాదాపుగా అన్ని రకాల వ్యాపారాలు ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి. పెద్దదైన అరండల్పేట, బ్రాడీపేట మధ్య మార్గంగా మనం వెళ్తున్నాం. డైరెక్ట్గా వెళ్ళిపోతే శంకరవిలాస్ ఫ్లైఓవర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఇటు నుంచి Shankar Vilas A C college bus stand వెళ్ళిపోవచ్చు అనమాట. పెద్దదైన గుంటూరు నగరం అన్నమాట. భవిష్యత్తులో విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ఒక మెట్రోపాలిటన్ సిటీగా, ఉమ్మడి నగరాలుగా, జంట నగరాలుగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరుని మరింత అభివృద్ధి చేసే దిశగా ఆలోచనలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుంటూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ఆలోచనలు, రచనలు చేస్తున్నారు. ఏదైనా సరే ఒక మహానగరంగా ఉండాలంటే ప్రథమంగా రోడ్ల సమస్య తీరాలి. రోడ్లు వెడల్పుగా ఉన్నట్లయితే, వాహనాలు రాకపోకలు సాగించినట్లయితే అభివృద్ధికి బీజం పడినట్టే. తరువాత వర్తక వ్యాపారాలు పెంచాలన్నమాట. ఈ విధంగా ప్రథమంగా ప్రాథమికంగా రోడ్లను అభివృద్ధి చేయాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి గుంటూరు సిటీలో అన్ని డివిజన్లలో కూడా రోడ్లను వేస్తున్నారు. కొన్ని గతుకులమయమైన రోడ్లను కూడా మార్పులు చేశారు. కొన్ని సీసీ రోడ్లు కూడా డివిజన్లలో వేస్తున్నారు. అరండల్పేట లోపలే డివిజన్లలో చాలా రోడ్లు వేస్తున్నారు. ఇదే విధంగా బ్రాడీపేటలో కూడా ఇటీవల కాలంలో సిమెంట్ రోడ్లు వేశారు. మనం చూస్తుంది మెయిన్ రోడ్డు అనమాట. శంకరవిలాస్ ఫ్లైఓవర్కి వెళ్ళే మెయిన్ రోడ్డు ఇది. అటువైపుగా బ్రాడీపేట, ఇటు అరండల్పేట మధ్య రోడ్డు డివైడర్లు చూడండి. పచ్చని చెట్లతో ప్రకృతి నడుమ విజయవాడ ప్రకృతి నడుమ గుంటూరు సిటీ మనం చూస్తున్నాం. గుంటూరు నగరపాలక సంస్థ పచ్చని ప్రకృతి నడుమ గుంటూరు సిటీని మనం చూస్తున్నాం చూడండి. పెద్దదైన నగరపాలక సంస్థ. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు.
Guntur one M L A, two M L A, Prathipadu M L A, ముగ్గురు ఎమ్మెల్యేలతో కలిపి గుంటూరు పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రతి శని ఆదివారాలు సమీక్షా సమావేశాలు నిర్వహించి గుంటూరు నగరాభివృద్ధిని, గుంటూరు ఏ విధంగా అభివృద్ధి చేస్తే ప్రజల ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ప్రజలకు సేవ చేసిన వారు అవుతామనే ఉద్దేశంతో ఆలోచన చేస్తూ తనదైన ముద్రను వేస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గుంటూరు నగరాన్ని మరింత సుందర నందనవనంగా స్వచ్ఛ గుంటూరును అమలు చేయాలని కూడా ఆయన చూస్తున్నారు. గతం కంటే కొంత మెరుగ్గా కనిపించినప్పటికీ ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఇంకా గ్రామీణ వాతావరణం అక్కడక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం శంకరవిలాస్ ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నాం. చూడండి, ఇది శంకరవిలాస్ ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ స్థానంలో కొత్త ఫ్లైఓవరు, కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపడతారు. వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఆర్ఓబి నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. గుంటూరు రైల్వే స్టేషన్ చూడండి, Guntur railway station, Shankaravilas flyover bridge ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం Yesu college, Hindu college, market, bus stand వెళ్ళిపోవచ్చు అనమాట. శంకరవిలాస్ ఫ్లైఓవర్ దాటంగానే ప్రభుత్వ ఆసుపత్రి చూడవచ్చు మనం. జీజీహెచ్ ప్రభుత్వ ఆసుపత్రి ఎడమ వైపు మనం చూడవచ్చు అనమాట. ఇటుగా పెద్దదైన గవర్నమెంట్ హాస్పిటల్. అది దాటిన తర్వాత ఏసీ కాలేజ్ చూడండి, ఇది ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి. ఇది దాటిన తర్వాత A C college, A C college evening విభాగం, అదేవిధంగా మార్కెటు, హిందూ కాలేజీ, ఇవన్నీ దాటుకుంటూ వెళ్తే మనం స్టేడియం వెళ్తాం. స్టేడియం నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు అనమాట నేరుగా. పెద్దదైన ఎన్టీఆర్ బస్ స్టేషన్ కూడా మనం చూడొచ్చు. గుంటూరు నగరపాలక సంస్థలో మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఏసీ కాలేజీ సెంటరు ఇక్కడే జిల్లా గ్రంథాలయ సంస్థ వారి జిల్లా గ్రంథాలయ సంస్థ వారి గ్రంథాలయం కూడా పెద్దదైన గ్రంథాలయం ఇక్కడ ఉంది. బ్యాంకులు కూడా ఉన్నాయి. ఆటో సర్వీసులు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే గుంటూరు నగరానికి ప్రభుత్వ అధీనంలో సిటీ సర్వీస్ ఏపీఎస్ఆర్టీసీ వారు సిటీ సర్వీస్ నడపాలని చాలామంది ప్రజలు కోరుతున్నారు. ఈ దిశగా పరిశీలన చేస్తున్నారని చెప్తున్నారు ఆర్టీసీ అధికారులు. గుంటూరు నగరం వ్యాప్తంగా విజయవాడ మాదిరిగా గుంటూరు నగరంలో అన్ని ప్రాంతాలకి సిటీ సర్వీస్ ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి ప్రజలు కోరుతున్నారు. ఈ దిశగా అధికారులు పరిశీలిస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే సిటీ సర్వీస్ ఏర్పాటు చేసినట్లయితే అన్ని ప్రాంతాలకి సకాలంలో చేరుకోవచ్చని చెప్తున్నారు. ప్రభుత్వ ఆధీనంలో ఏపీఎస్ఆర్టీసీ అన్ని ప్రాంతాలకు సిటీ సర్వీస్ నడపాలని చాలామంది కోరుతున్నారు. Guntur city corporation Guntur.